నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ శ్రీమతి కవిత అరెస్టు పూర్తిగా రాజకీయ ప్రేరేపితం. మాజీ ఎమ్మెల్యే శ్రీమతి హరిప్రియ నాయక్. ఎమ్మెల్సీ శ్రీమతి కవిత అరెస్టు పూర్తిగా అక్రమం. బీఆర్ఎస్ పార్టీ మాజీ అధ్యక్షులు శ్రీ దిండిగల రాజేందర్. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ మహిళా నాయకురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టు నిరసిస్తూ ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ అధినేత శ్రీ కేసీఆర్ పిలుపు మేరకు ఈ రోజు ఇల్లందు పట్టణం నందు ఇల్లందు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే శ్రీమతి హరిప్రియ నాయక్ అధ్యక్షతన బీఆర్ఎస్ పార్టీ జిల్లా మాజీ అధ్యక్షులు శ్రీ దిండిగల రాజేందర్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
తెలంగాణ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కవితమ్మ గారి అక్రమ అరెస్టును.
నాటకీయ పరిణామాల మధ్యన దాదాపుగా నాలుగు గంటల తరువాత మరి ఈడీ అటు మోడీ సంస్థలుగా ఉన్నటువంటి ఈడీ ఈరోజు కవిత గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించడం అనేది మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ మహిళా లోకమంతా కూడా తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఎందుకంటే గత సంవత్సర కాలంగా మరి ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా చెప్పినా కూడా మరి అవన్నీ నిజమైతే ఇప్పటి వరకు ఎందుకు ఉపేక్షించింది ఈడీ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఎంతో మంది మీద ఈడీ ఈ రోజు కేసులు పెడతా ఉంది, మరి వాళ్ళనందరినీ కూడా ఎందుకు అరెస్ట్ చేయలేదనేది కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఈ రోజు కవితక్క గారిని తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆనాడు జాగృతిని మరి బతుకమ్మని అందరికీ చేరవేస్తూ తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య భూమిక పోషించినటువంటి ఒక మహిళని ఈ రోజు అక్రమంగా అరెస్ట్ తీసి చేసి తీసుకెళ్లడం ఈ రోజు యావత్ మహిళా లోకం కూడా తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. అలాగే ప్రతి ఒక్కరం కూడా ఖండిస్తా ఉన్నాము. ఇలాంటి అక్రమ కేసుల్ని పెట్టి మరి ప్రతి ఒక్కరిని కూడా రాజకీయ కక్షపూరితంగా ఈ రోజు బీజేపీ కావచ్చు, అలాగే మరి బీజేపీ మోడీ వచ్చినప్పుడు మోడీ భజన చేస్తూ మోడీ లేనప్పుడు మరి తిడుతున్నట్టుగా నాటకాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, ఈ రోజు కాంగ్రెస్ బీజేపీ ఒకటై మరి బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాన్ని మనం అందరం కూడా అన్ని చోట్ల గమనిస్తా ఉన్నాము. మరి కవిత గారిని వెంటనే విడుదల చేయాలి అనేసి కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తూ మరి ఈ అరెస్టుని తీవ్రంగా ఖండిస్తూ మరి మహిళా లోకమంతా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా ఈ రోజు కవితమ్మకి మద్దతుగా నిలబడుతుంది అనేసి తెలియజేసుకుంటూ ఇల్లెందు నియోజకవర్గంగా ఈ రోజు నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. మరి వెంటనే కవితమ్మని మరి విడుదల చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఎమ్మెల్సీ కవిత గారి అక్రమ అరెస్టును, ఎమ్మెల్సీ కవిత గారి అక్రమ అరెస్టును.
బీజేపీ మోడీ.
బీజేపీ బీజేపీ జై తెలంగాణ, జై తెలంగాణ.
రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగ వ్యవస్థ అయినటువంటి ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లను ఉపయోగించుకొని వాళ్ళను చెప్పు చేతుల్లో పెట్టుకొని ప్రతిపక్ష నాయకులపై అక్రమంగా కేసులు బనాయించి అక్రమ అరెస్టులకు పూనుకోవటం జరిగింది.
ఖండించండి, ఖండించండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.